ఈసారి మనం Asia Cup 2025 గురించి మాట్లాడబోతున్నాం. ఈ టోర్నీ సెప్టెంబర్ 9 నుంచి యుఏఈలో అబుదాబి, దుబాయ్ వేదికలపై జరుగుతుంది. మొత్తం 8 బలమైన జట్లు పాల్గొంటున్నాయి. ఈ వీడియోలో మనం ఈ టోర్నీ షెడ్యూల్, భారతదేశం మ్యాచ్ వివరాలు, ఆటగాళ్ల ఎంపిక, జట్టు బలహీనతలు, తప్పిపోయిన స్టార్ ఆటగాళ్ల గురించి వీక్షిస్తాం. మీరు క్రికెట్ ఫ్యాన్ అయితే ఇది మీకోసమే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. 2025లో Asia cup T20 ఫార్మాట్లోనే ఆడబడుతుంది. ఈ ఫార్మాట్ అతి త్వరిత, ఉత్సాహభరితమైన 20 ఓవర్ల క్రికెట్ కావడం వలన చూస్తున్న వారికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొత్తంగా 8 జట్లు పాల్గొంటాయి. వీటిని 2 గ్రూపులుగా విభజిస్తారు: Group A, group B. Group ఏలో ఇండియా, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ ఉంటాయి. గ్రూప్ బిలో బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్లు ఉంటాయి. ప్రతి గ్రూపులోని 4 జట్లు బరిలోకి వచ్చి ఒకరు మరొకరితో కలిసి ఆడుతారు. అంటే ఒక్కో జట్టు తన గ్రూపులోని మిగతా 3 జట్లతో ఒక్కొక్క మ్యాచ్ ఆడుతుందన్నమాట. గెలిస్తే జట్టుకి 2 పాయింట్లు లభిస్తాయి. మ్యాచ్ డ్రా లేదా టై అయితే ఒక్కొక్క పాయింట్ లభిస్తుంది. ఓడితే 0 పాయింట్లు లభిస్తాయి. ఈ పాయింట్లు ఆధారంగా గ్రూప్ వరుసలు నిర్ణయించబడతాయి. ప్రతి గ్రూపులో టాప్ 2 జట్లు సూపర్ ఫోర్స్ దశకు వెళతాయి. ఈ దశలో 4 జట్లు మరోసారి రౌండ్ రాబిన్గా పోటీ ఆడతాయి. ఈ ఫార్మాట్లో ప్రతి జట్టు మిగతా సూపర్ ఫోర్స్ జట్లను ఎదుర్కొంటుంది. ఇక్కడ ప్రతి మ్యాచ్ యొక్క ప్రాధాన్యత మరింత పెరుగుతుంది, ఎందుకంటే ప్రతి ఓటమి జట్టు ఫైనల్కు అవకాశాలను తగ్గించేస్తుంది. సూపర్ ఫోర్స్ స్టేజ్ తర్వాత టాప్ స్కోరింగ్ జట్లు ఫైనల్కి వెళ్తాయి. ఫైనల్లో ఒకరికొకరు పోటీ పడతారు. ఫైనల్ మ్యాచ్లో విజేత అయిన జట్టు Asia Cup 2025 టైటిల్ని పొందుతుంది. ఈ ఫార్మాట్ ద్వారా పై స్థాయి టీములకు ఎక్కువ మ్యాచ్లు ఆడే అవకాశం లభిస్తుంది. ఇది టీమ్స్కు ఆడుకునే రిథమ్ మరియు మ్యాచ్ల అనుభవం ఇస్తుంది. యుఏఈ వాతావరణంలోని అంశాలు కూడా ఇక్కడ ముఖ్య పాత్ర పోషిస్తాయి. అంటే పిచ్, గాలి వేగాలు కూడా టీం సెటప్లో కీలక అంశం అవుతుంది.
ఈ సంపూర్ణ టోర్నీలో భాగస్వామ్యం అంటే కేవలం మ్యాచ్లు ఆడడమే కాదు, అందులో విజయం సాధించడం కూడా ఇంపార్టెంట్. అందుకే ప్రతి జట్టు ఫార్మాట్ను బాగా పరిశీలించి ఆటగాళ్ళ ఎంపిక, వాళ్ళ వ్యూహాలను రూపొందించి ఆటలో ఎటువంటి తప్పులు దొరలకుండా ఉండేలా ప్రయత్నాలు చేస్తారు. టోర్నీ ప్రారంభమైనప్పటి నుండి చివరి మ్యాచ్ వరకు యూనిటీగా ఆడి టైటిల్ విన్ అవ్వడం చాలా అవసరం. Asia Cup 2025 ప్రతి మ్యాచ్ గుండెల్లో క్షణక్షణం ఉత్కంఠ రేపబోతుంది. పాకిస్తాన్, భారతదేశం మధ్య జరిగే మ్యాచ్లు ఎప్పుడూ పెద్ద పోటీగా మార్చబడుతుంది. కాబట్టి ఆ గ్రూప్లో ఇది చాలా చాలా కీలకమైన మ్యాచ్. అసోసియేట్ టీమ్స్ అంటే యుఏఈ, హాంకాంగ్, ఒమన్ తక్కువ పేరున్న ప్రస్తుతం ఐపీఎల్, T20 లాగా ఇతర లీగుల్లో ఎక్కువ అనుభవం సంతరించే అవకాశాలు పొందుతూ రావడం ఈ ఫార్మాట్లో కొత్త ఎగ్జైట్మెంట్ను తీసుకొస్తుంది. పదండి, Asia Cup 2025 important schedule చూద్దాం. సెప్టెంబర్ 9 టోర్నీ ప్రారంభమయ్యి ఆఫ్ఘనిస్తాన్ మరియు హాంకాంగ్ మధ్యలో మొదటి మ్యాచ్ జరుగుతుంది. సెప్టెంబర్ 10 భారత్ మొదటి మ్యాచ్ యుఏఈతో దుబాయ్లో జరుగుతుంది. సెప్టెంబర్ 14 ఇండియాకు పాకిస్తాన్తో క్లాష్. ఇది ఒక అత్యంత హాట్ మ్యాచ్, అభిమానుల కోసం డ్రీమ్ మ్యాచ్. ఈ మ్యాచ్ కూడా దుబాయ్లో జరుగుతుంది. సెప్టెంబర్ 19 ఒమన్పై భారత్ ఆఖరి గ్రూప్ మ్యాచ్ అబుదాబిలో జరుగుతుంది. సెప్టెంబర్ 20 నుండి సెప్టెంబర్ 26 వరకు సూపర్ ఫోర్స్గా నిర్ణయించబడింది. అంటే ఫుల్ ఫోర్స్ ఈ పోటీ కోసం సిద్ధమవ్వాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 28 ఫైనల్ మ్యాచ్ దుబాయ్లో జరుగుతుంది. ప్రతి మ్యాచ్ రాత్రి ఇండియన్ టైమింగ్స్ ప్రకారం 7:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ స్కెడ్యూల్ చాలా ఎగ్జైటింగ్. ప్రత్యేకంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. 2025 ఆసియా కప్ కోసం భారత్ జట్టు 15 మంది ఆటగాళ్లతో ఎంపిక చేయడం జరిగింది. ఈ జట్టు పూర్తిగా సమతుల్యంగా బాగా పరిగణించబడిన ఎంపిక. కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ని, వైస్ కెప్టెన్గా శుభ్మాన్ గిల్ని ఎంపిక చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు భారత్ టీంలో కొత్త లీడర్ రోల్ తీసుకొని సరికొత్తగా పోషిస్తున్నారు. తన అనూహ్య బ్యాటింగ్ శైలి, అగ్రెసివ్ స్ట్రోక్ ప్లేతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. కెప్టెన్సీలోనూ ఆయన యువ జట్టుతో మంచి కెమిస్ట్రీని కలిగి ఉన్నారు. వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ విషయానికి వస్తే, శుభ్మన్ గిల్ తన కన్సిస్టెన్సీ మరియు T20 లైనప్లో స్టెబిలిటీ ఇవ్వడంలో గొప్ప పాత్ర పోషిస్తున్నారు. ఒక వేగవంతమైన ఓపెనర్ కాబట్టి పేస్ బౌలింగ్ సమయాల్లో దాడి చేయడం పెద్ద కష్టమేమి కాబోదు. కెప్టెన్సీలో ఆలోచనాత్మక ప్లేయర్గా రోజురోజుకు ఎదుగుతున్నాడు.
ఇక బ్యాటింగ్ విభాగానికి వస్తే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ వంటి యంగ్స్టర్స్ ఉన్నారు. అభిషేక్ శర్మ ఒక అత్యుత్తమ ఓపెనర్ బ్యాటర్గా తను ఐపీఎల్, ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. తిలక్ వర్మ వన్ డౌన్లో ఒక డిఫరెంట్ బ్యాటింగ్ టెక్నిక్తో అద్భుత ప్రదర్శన చేసి అందరి మన్ననలను పొంది ఉన్నాడు. ఆల్రౌండర్స్ విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా, శివం దుబే ఉన్నారు. హార్దిక్ పాండ్యా T20 ఆటలో ఆల్రౌండర్ కావడంతో జట్టుకు బలమైన వేరియబిలిటీ ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. శివం దుబే విషయానికి వస్తే బౌలింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ బ్యాటింగ్లో స్పిన్ విభాగంలో అద్భుత ప్రదర్శన చేస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వికెట్ కీపింగ్ విషయానికి వస్తే సంజు శాంసన్, జితేష్ శర్మల్ని సెలెక్ట్ చేశారు. తుది జట్టులో వీళ్ళిద్దరిలో ఎవరిని తీసుకుంటారు అనేది ఒక పెద్ద పజిల్. స్పిన్ విభాగంలో చాలా నాణ్యత ఉన్న ముగ్గురు ఆటగాళ్ళని సెలెక్ట్ చేశారు. అక్షర్ పటేల్, కులదీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. అక్షర్ పటేల్ ఒక అద్భుతమైన allrounder spinner. Kuldeep Yadav left arm wrist spinner. Varun Chakravarthy కూడా అదేవిధంగా రైట్ ఆర్మ్ స్పిన్ ప్లేయర్. వీరు పిచ్ ఆధారంగా వాళ్ళ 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 యొక్క వ్యూహాలను మార్చుకుంటూ బౌలింగ్ చేస్తారు. ఇంకా రింకు సింగ్ను కూడా సెలెక్ట్ చేశారు. ఈ రింకు సింగ్ ఏ పొజిషన్లో అయినా ఆడగలిగిన ప్లేయర్. ఇతను ఒక అద్భుతమైన ఫినిషర్గా పేరు పొందాడు. రిజర్వ్ ప్లేయర్ల విషయానికి వస్తే వాషింగ్టన్ సుందర్, ప్రసిద్ధ్ కృష్ణ, రియాన్ పరాగ్, ధ్రువ్ జురేల్, యశస్వి జైస్వాల్ వంటి ప్లేయర్లు స్టాండ్ బైగా ఉన్నారు. టీం బ్యాలెన్స్ గురించి మాట్లాడాలంటే ఇందులో బ్యాటింగ్ మరియు బౌలింగ్ విభాగాలు బాగా సమతుల్యంగా కలిగి ఉన్నాయి. యువత ప్లస్ అనుభవం కలిసిపోయి ఉంది. ప్రత్యేకంగా బ్యాటింగ్ లైనప్లో అద్భుతమైన ఫామ్లో ఉన్న ప్లేయర్స్ ఈ జట్టులో ఉన్నారు. ఆల్రౌండర్లు మెరుగైన ప్రదర్శన ఇస్తారు. బౌలింగ్లో కూడా పేస్ ప్లస్ స్పిన్ బాగా సెట్ అయ్యి ఉన్నాయి. ఈ జట్టు ఫీల్డింగ్లో కూడా కలిసి వచ్చే అంశం. ఈ జట్టు ఎంపికలో ఆసక్తికర అంశాలు చూద్దాం. సీనియర్ల కొరత, కొత్త యువ ఆటగాళ్లకు అవకాశాలు, వికెట్ కీపింగ్ రెండు ఎంపికలతో ఫ్లెక్సిబిలిటీ, T20 success వ్యూహాలు అత్యంత ప్రాముఖ్యం, ఫిట్నెస్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం. జట్టులోని పాజిటివ్ అంశాలు, నెగిటివ్ అంశాలు చూద్దాం. పాజిటివ్ అంశాల విషయానికి వస్తే యువత, అదే youngsters confidence, Bumrah pace attack, ఆల్రౌండర్ల balance మనకు కలిసి వచ్చే పాజిటివ్ అంశాలు. నెగిటివ్ విషయాలకు వస్తే అనుభవ స్ఫూర్తి, ముఖ్యమైన ఓపెనర్లు లేకపోవడం, ప్రెషర్ సమయంలో యువ ఆటగాళ్ల స్పందన, ఇవి మనకి ఉన్న ఛాలెంజెస్. ఇవన్నీ కలగలిపి చూస్తే జట్టు తెలివైన యువతతో కొత్త శక్తిని పుంజుకుంది. సక్సెస్కి భారీ అవకాశాలు ఉన్నాయి. కానీ సీనియర్లు లేకపోవడం ప్రెషర్ హ్యాండ్లింగ్ సమయంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. స్క్వాడ్లో ప్లేయర్ల ఎక్స్పీరియన్స్ కొన్ని సందర్భాల్లో ఆటపై ప్రభావం చూపవచ్చు. పోటీ గట్టిగా ఉండడంతో మెంటల్ టఫ్నెస్ ఫ్యాక్టర్ చాలా ముఖ్యమవుతుంది. ఈ టూర్కి మనం మిస్ అవుతున్న స్టార్ ఆటగాళ్ళు ఎవరంటే శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, అయినా ఎంపిక చేయలేదు. యశస్వి జైస్వాల్ స్టాండ్ బైగా ఉన్నాడు, ప్రత్యక్ష జట్టులో లేడు. వాషింగ్టన్ సుందర్, రియాన్ పరాగ్, రవి బిష్నోయ్ గాయాలతో మరియు ఎంపిక కారణాలతో తుది జట్టులో లేరు. ఈ మ్యాచ్లో ఎవరెవరి స్థానాలను ఎవరెవరు భర్తీ చేస్తారో చూడాలి. అభిమానులు వీరిని డెఫినెట్గా మిస్ అవుతారు. ఈ ఆసియా కప్లో ఉన్న రిస్కులు మరియు ఛాలెంజెస్ చూద్దాం. యువ ఆటగాళ్ళు ప్రెషర్ని మేనేజ్ చేయడం, ఆసియా దేశాల మధ్య గట్టి పోటీ కూడా ఉన్నది. ప్రత్యేకంగా భారత్ మరియు పాక్ మ్యాచ్లు అత్యంత కీలకమైనవి. యుఏఈ వేదికల వాతావరణంలో అర్థం చేసుకోగల టీమ్ స్ట్రాటజీలు అంతేలా ప్లే చేయాలి. చూశారు కదా? అయితే మీరు ఈ టీం ఎంతవరకు టైటిల్ గెలుస్తుందని అనుకుంటున్నారు? ఎవరు టోర్నీలో సర్ప్రైజ్ స్టార్ అవుతారని అనుకుంటున్నారు? మిస్ అయిన ఆటగాళ్లలో ఎవరు ఫ్యాన్స్ ఎక్కువ? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి. ఈ Asia Cup 2025 మనందరికీ అద్భుతమైన రసవత్తరమైన క్రికెట్ సరదా తెస్తుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.